పెరకకుల వివాహ వ్యవస్థ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కాస్ట్ అండ్ ట్రైబ్స్ ఆఫ్ సౌతరన్ ఇండియా బుక్లో పెరుకకుల వివాహ వ్యవస్థ గురించి వివరించారు. ఈ బుక్లో ఉన్న ప్రకారం ఇప్పుడు చెప్పుకుందాం. ఈ వీడియో పూర్తి అయిన తరువాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పెరికెలు చెబుతున్న ప్రకారం కొమటుల వలె వీరికి కూడా 101 గోత్రాలు ఉన్నాయి. వీరి పెళ్లి ఆచారాలు ప్రత్యేకంగా ఉంటాయి. వివాహ దినాన వధూవరులు ఉపవాసం ఉండాలి. అలాగే సూరి భక్తులు అని పిలవబడే ముగ్గురు మగ బంధువులు కూడా ఉపవాసం ఉంటారు. వివాహవేళ వధూవరులు గోనీ సంచుపై కూర్చుంటారు. వారి మధ్య ఒక గోనీ సంచును పరచుతారు. దానిపై మైలర్ దేవుని చిత్రాన్ని గీయడం లేదా రంగులతో వేయించడం జరుగుతుంది. అదే దేవుని చిత్రం రెండు కుండలపైన కూడా వేసి వాటిని మూడో కుండతో సహా అన్నం, కందిపప్పుతో నింపుతారు. ఈ అన్నం, పప్పును ఇద్దరు వివాహితలు వండుతారు. ఆహారాన్ని మైలర్ దేవునికి నైవేద్యంగా సమర్పిస్తారు. తరువాత ముగ్గురు సూరి భక్తులు 101 పత్తి దారాలను తీసుకుని వాటిని ఒకటిగా కట్టేసి అందులో ఏడుముడులు వేస్తారు. వధూవరులకు పసుపు మరియు సున్నం కలిపిన నీటిలో ముంచిన వస్త్రాలు ఇవ్వబడతాయి. ఆ తర్వాత సూరి భక్తులకు కుండలలో వండిన అన్నం మరియు కందిపప్పుతో భోజనం పెడతారు. తమను క్షత్రియులమని చెప్పుకుంటున్న కారణంగా పెళ్లి సమయంలో ఊరంతా ఊరేగింపుగా వెళ్లి తిరిగి వచ్చిన తర్వాత వధువు మెడలో తాళి బదులుగా ముడులు వేసిన పత్తి దారాన్ని కట్టడం జరుగుతుంది.